శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి షష్టగ్రహ కూటమి ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ షష్టగ్రహ కూటమిలో ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున మరి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శనిగా ఉన్నటువంటి శని భగవానుడు పంచమ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఆల్రెడీ తిష్ట వేసుకొని కూర్చున్నటువంటి రాహుగ్రహంతో కలియడం జరుగుతుంది. ఇది చెప్పుకోదగ్గ ముఖ్యమైనటువంటి మార్పు. సరే, మిగతా నాలుగు గ్రహాలు ఏదో టెంపరీగా కుజుడు మరి కుజగ్రహం తప్ప మిగతా శుక్ర, బుధ, రవి, చంద్రగ్రహాలు నెమ్మది నెమ్మదిగా మరి కొద్ది రోజుల్లో పక్కకి జరగడం జరుగుతూ ఉంటుంది. కేవలం శని ఒక్కడే ఐదవ స్థానంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా ఈ రాశి వారికి ఐదవ స్థానంలో పాపగ్రహం చేరినప్పుడు, దానికి ఇంకొక పాపగ్రహం చేరినప్పుడు ఐదవ భావ ఫలితాలు పాడవడం జరుగుతుంది. ఐదవ భావం అన్నది పూర్వపుణ్య స్థానం. గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాల ద్వారా ఈ జన్మలో జాతకుడు ఏ విధంగా తన యొక్క అదృష్టాన్ని పొందుతాడు అనే విషయం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా సంతానం, వారి యొక్క అభివృద్ధి, అలాగే ప్రేమ వ్యవహారాలు, స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, పదవి, రాజ్యాధికారం, జాతకుడికి ఉన్నటువంటి విద్వత్తు, ఇవన్నీ కూడా ఐదవ స్థానం బట్టి చెప్తుంది. అలాగే మరి పంచమ స్థానంలో ఈ శని రాహులు వ్యసనాల వైపు దారి మళ్ళే విధంగా చేస్తుంది జాతకుడిని. అంటే ఏదో ఒక బలహీనతకి జాతకుడు లోనవుతారు. అందులో ముఖ్యంగా వారి వారి స్థాయిని బట్టి షేర్ మార్కెట్టు, స్పెక్యులేషను, ఇంకా కొద్దిగా కిందకు వస్తే పేకాట, కోడి పందాలు, గుర్రపు రేసులు, ఏదన్నా కష్టపడకుండా సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఈ ఐదవ స్థానంలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి జాతకుణ్ణి ప్రేరేపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఫెయిల్యూర్కి కారణమవుతుంది. అంటే మీరు ఈ సమయంలో తీసుకున్నటువంటి ఏ నిర్ణయం అయినా అది ఫెయిల్యూర్కి కారణమవుతుంటుంది. మరి ఈ నష్టం వల్ల మీరు కూడా ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల కొంతవరకు మీ నేమ్ అండ్ ఫేమ్కి ఇబ్బంది కలుగుతుంది. ఇది పక్కన పెడితే పిల్లల యొక్క అభివృద్ధి విషయంలో వాళ్ళు మీకు అనుకూలంగా లేకపోవడం, వారి యొక్క నడవడిక అనుకూలంగా లేవడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏదో ఉద్యోగం రాలేదనో, పెళ్ళిళ్ళు అవడం లేదనో, వారికి సరైనటువంటి స్థిరం స్థిరత్వం రావట్లేదనో ఎప్పుడు పిల్లల గురించి మదన పడుతూ ఉంటారు.
సో ఇది ఒక యాంగిల్. వ్యక్తిగతంగా వాళ్ళకి కూడా అభివృద్ధి రాకపోవడం, ఎవరైతే పిల్లల కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి సంతానం కలగకపోవడం, కలిగిన అబార్షన్స్ జరగడం, ఈ విధంగా నడుస్తూ ఉంటాయి. ఇక ఫైనల్గా ప్రేమ వ్యవహారాలు. ఐదవ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే జాతకుడికి మల్టిపుల్ లవ్ అఫైర్స్ ఉంటాయి. అంటే శని రాహు కలిగడం వల్ల ఎలా ఉంటుందంటే ఈ మల్టిపుల్ లవ్ అఫైర్స్లో చూసిన ప్రతి వాడిని కూడా ప్రేమించినట్టు భ్రమపడుతూ ఉంటాడు. ఈ ప్రేమకి ఏంటంటే ఈ రాహు శని ఉండడం వలన ఒక ఏజ్ ఉండదు, ఒక వయస్సు ఉండదు, ఒక కులము ఉండదు, ఒక మతము ఉండదు. ఆల్రెడీ పెళ్ళయిందా లేదంటే ఇంకోట లేకుండా ఈ విధమైనటువంటి ఆలోచనలో ప్రేమలో పడటం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ప్రేమ ఫలించే లోపల అది ఫెయిల్యూర్ అవడం కూడా జరుగుతూ ఉంటుంది. అండ్ మరి ఈ సమయంలో లవ్ ఫెయిల్యూర్స్ కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి జాతకుడు అటువంటి భ్రమలకి అపోహలకి వెళ్లకుండా న్యాయంగా నిజాయితీగా ఉండడం మంచిది. అయితే ఇది ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే సినిమా రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి, కొత్త టెక్నాలజీ నేర్చుకుందాం అనుకున్న వారికి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి, బాగా నిగూఢంగా ఉన్నటువంటి విషయాన్ని పరిశోధనలో తెలుసుకోవడానికి, రహస్యాలు ఛేదించడానికి, గుప్తంగా ఉన్న వాటిని కనిపెట్టడానికి, రహస్యాలు తెలుసుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో సిబిసిఐడి ఈ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళు, రహస్య గూఢచారులు, వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సైంటిస్టులకి, సినిమాలో డైరెక్టర్లు, హీరోలు, కెమెరామెన్స్కి కంపల్సరీగా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. మీరు ఊహించినటువంటి గొప్పగా మీ యొక్క స్థాయి ఎదగడం జరుగుతుంది. ఏదో ఒక ఇటువంటి రంగంలో మీరు శాశ్వతమైనటువంటి కీర్తి లభించడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరించే అవకాశం ఉంది. ఏదైనా నిర్ణయం జాగ్రత్తగా తీసుకుంటూ ఎక్కువ కృషి చేయడం వల్ల, ఒకసారి ఫెయిల్యూర్ వచ్చినా మళ్ళీ ప్రయత్నం చేయడం వలన కంపల్సరీగా మీకు ఒక మంచి టాలెంటు, కీర్తి లభించే అవకాశం ఉంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహరాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు. వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.